సినీ నటి రష్మిక మందన ఏఐపై అయితే మాత్రం తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ మధ్యకాలంలో నిజాన్ని కూడా సృష్టించగల టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది. అయితే దీన్ని కొంతమంది మానవ రూపంలో ఉన్నటువంటి మృగాలు అయితే మాత్రం మహిళల్నే టార్గెట్గా చేసి వాళ్ళ అసభ్యకరమైనటువంటి పోస్టులను తయారు చేసి పెడుతున్నారు, ఈ విధంగా సంపాదిస్తున్నారని చెప్పేసి ఆమె అయితే మాత్రం విమర్శించడం జరిగింది. మొత్తానికైతే మాత్రం అంటే సినీ నటులు అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఈ వీళ్ళ బారిన పడుతున్నారు. వాళ్ళని టార్గెట్గా చేసి కొంతమంది లేనిపోని పోస్టులను సృష్టించి పెట్టడం, దానివల్ల వాళ్ళు ఏదో AI టెక్నాలజీ ద్వారా ఈ యొక్క పోస్టులను సృష్టించి పెట్టడం వలన ఇది నిజాన్ని కూడా సృష్టిస్తున్నారు అని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. గతంలో కూడా ఆమె లిఫ్ట్లో వెళ్తున్నటువంటి దృశ్యాలను అయితే మాత్రం AI టెక్నాలజీ ద్వారా చేసి చాలా వైరల్ అవటం జరిగింది. దానిపై అయితే మాత్రం ఆమె క్లారిటీ కూడా ఆ ఫోటోలు నావి కావని చెప్పేసి ఆమె వివరణ ఇచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పుడు AI టెక్నాలజీపై అయితే మాత్రం ఆమె ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కొందరైతే మాత్రం అంటే మానవ మృగాలు ఈ విధంగా చేయటం అది సరైనటువంటి పద్ధతి కాదు. అది సినీ అలాగే రాజకీయ నాయకులు కూడా దీనికి ఈ AI టెక్నాలజీ గురవుతున్నారని చెప్పేసి ఆమె వ్యాఖ్యానించడం. మొత్తానికైతే మాత్రం కొందరైతే మాత్రం సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నటువంటి పోస్టులు ఏది AI టెక్నాలజీతో తయారైంది, ఏది ఒరిజినల్ కూడా గుర్తించలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో ఆమె వ్యాఖ్యలు అయితే మాత్రం ప్రాధాన్యత